బొమ్మ పెట్టుకో కాలకుండా. అబ్బా, ఇగో రొయ్యలన్నీ, అన్ని రొయ్యలే మొత్తం. భలే ఉంది నాన్న, చాలా బాగుంది. ఏ రెస్టారెంట్లో దొరకదు ఇంత టేస్టీ ఫుడ్, అంత హెల్దీ కూడా. టేస్టీయే కాదు, హెల్దీ కూడా. ఎలా ఉంది నాన్న? కన్నా ఎలా ఉంది? నేను తీసిస్తా ఉండు, కొంచెం కొంచెం తీసిస్తా ఉండు, నంచుకుంటూ. ఇదిగో. సూపర్గా ఉంది కదా, సూపర్గా ఉంది కదా. నేను పెడతా. భలే ఉంది కదా, బాగుంది, బాగుంది, చాలా బాగుందండి. ఈ టేస్ట్ ఒకసారి చేసుకునేనండి, లైఫ్లో వదలరు. రొయ్యలు అంటే ఇంక నెక్స్ట్ మీకు ఇదే గుర్తొస్తుంది అనమాట. మీకు కావాలంటే లాస్ట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి. చట్నీలో నిమ్మకాయ పిండుకోవాలన్నా పిండుకోండి. ఓకేనా? Okay, bye. భలే ఉంది.